రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం ముందు మున్సిపాలిటీలో పనిచేసే ట్రాలీ డ్రైవర్ విజయ్ పెట్రోల్ పోసుకొని ఆత్మహత్యకు ప్రయత్నించడం జరిగింది. స్వాతంత్ర దినోత్సవం రోజే ఇది జరగడం గమనార్హం. మున్సిపాలిటీలో పనిచేసే ఫుడ్ ఇన్స్పెక్టర్ కిరణ్ కుమార్ డ్రైవర్లపై ఒత్తిడి తేవడమే దీనికి కారణమని, మెయింటెనెన్స్ లేని వాహనాలను ఇస్తూ ఆవరేజ్ ఎక్కువ రావాలంటూ మున్సిపాలిటీ వారు టార్చర్ పెట్టడం లాంటివి ఈ ఆత్మహత్య ప్రయత్నానికి కారణమని, కిరణ్ కుమార్ అనే ఆఫీసర్ వల్లనే ఈ సమస్యలు వస్తున్నాయని తోటి డ్రైవర్లు ఆరోపించడం జరిగింది. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు మురళీధర్ రావు మాట్లాడుతూ అధికారులు డ్రైవర్లను ఒత్తిడికి గురిచేసి ఇబ్బంది పెట్టడం సరికాదని అన్నారు. దీనిపై సమగ్ర విచారణ జరపాలని మున్సిపల్ కమిషనర్ను కోరారు. సిపిఎం జిల్లా అధ్యక్షులు యాకయ్య మాట్లాడుతూ 78వ స్వాతంత్ర దినోత్సవం సాక్షిగా రామగుండం మున్సిపాలిటీలో ట్రాలీ డ్రైవర్ పెట్రోల్ పోసుకొని ఆత్మహత్యానికి పాల్పడడం దురదృష్టకరమని, ఇవాళ పాలకవర్గం, అధికార వర్గం తలదించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని అన్నారు. సంతోషంగా స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవాలా లేక బాధతో సమస్యలతో చావు దినం జరుపుకోవాలని పాలకవర్గాన్ని మున్సిపాలిటీ కమిషనర్ని ప్రశ్నిస్తూ నిలదీయడం జరిగింది.
పండగ లీవులు లేవు, దేమి లేవు, ఏం కూడా లేవు. పండగలు కూడా డ్యూటీలు చేయమంటారు సార్ మాకు. అందరికీ లీవులు ఉంటాయి, గవర్నమెంట్ ఆఫీసర్లు లీవులు ఉంటాయి సార్, కమిషన్ లోపల చేసిన లీవులు ఉంటాయి, మాకు లీవులు ఉంటాయి సార్? మా డ్రైవర్లం కాదు సార్, మాకు ఇంట్లో పరిస్థితులు ఉంటాయా సార్? మేము ఎటు పడితే అటు పోతాం. ఇప్పుడు సూపర్వైజర్లు మొగదాని పని చెప్తే పని చేసుకుంటాం. పని చేస్తే ఆ డ్రైవర్ల దగ్గరనే పోయి, వాళ్ళ దగ్గరనే పెట్రోల్ అడక్కపో అంటాడు. పెట్రోల్ ఏమంటే.
ఇప్పుడు మీ దగ్గర ఎంతమంది ఉన్నారు డ్రైవర్లు వెహికల్స్ మీద?
మేమైతే 50 మంది ట్రాలీ డ్రైవర్లు, 50, 56 మంది ఉన్నాం.
56 మందికి సమస్య ఉందా? మీ ఇద్దరు ముగ్గురికే ఉందా?
ఇద్దరు ముగ్గురికి కాదు సార్, అందరికి సమస్యనే సార్, అందరికి సమస్య సార్.
అందరికి సమస్య ఉంది.
నిన్న నాకు సార్, నాకు 4 లీటర్లు పెట్రోల్ కొట్టిండు సార్. పెట్రోల్ కొడితే బండి దగ్గరికి వచ్చి కీ ఆన్ చేసి నీకు ఎన్ని పాయింట్లు వచ్చిందని చెప్పి చూస్తాడు సార్. ఆయనకు అవసరం లేదు సార్. ఆయనకు పాయింట్ తోటి ఏం పని సార్? నీకు 4 లీటర్లు పోయాలా, పోయి పంపించేయండి సార్. పంపిస్తే అయిపోతుంది కదా. అలా రీడింగ్ చూసి నువ్వు మళ్ళీ కీ ఆన్ చేసి అవన్నీ చూసిన అవసరం లేదు కదా సార్. అట్లాంటప్పుడు చూసినప్పుడు ఈ ఫిల్టర్లు అవన్నీ చూడాలి కదా సార్. ఎయిర్ ఫిల్టర్ చూడాలి, గాలి టైర్ల గాలి కూడా కొట్టియారు. నువ్వు వచ్చి అవన్నీ చూసినందుకు సార్ మాకు. డంప్ యార్డ్ కాడ నిన్న సార్ నేను గంటన్నర అన్నాను సార్. బండి తిరుగుడు ఎట్లా తిరుగు, డంపింగ్ లాగా ఘోరం గోసపడ్డా సార్ నేను. 1:30, 2 అవుతుంది, ఎవరు లేరు సార్, నేను ఒక్కడినున్నా. లాస్ట్కు 39 డివిజన్ ట్రాలీ వచ్చింది, 42వ డివిజన్ ట్రాలీ వస్తే వాళ్ళు ఇద్దరు ఆగుతూనే బయటకు వచ్చాను సార్. అది ఎవరు పట్టించుకుంటలేరు, ఓన్లీ రీడింగ్, రీడింగ్, రీడింగ్. మరి ఇళ్ళలో పని చేసి పని చేసి పెద్దపల్లికి సుల్తానాబాద్ పోయేస్తాం, అదే రీడింగ్ వస్తాయి కదా సార్. అదే పక్క కదా. ఇక పని ఎందుకు, ఇళ్ళలో పని వదిలేస్తాం. సూపర్వైజర్లు మాకు పని చెప్పారు, ఆ మొగదానులు పని చెప్పారు, మంచిగా అటు పోయి ఇటు వస్తాం, హాజరు పడితే మాకు జీతం వస్తుంది సార్. మేము జీతం తీసుకుంటాను, న్యాయంగా పని కూడా చేస్తాను సార్.
ఏం చేస్తాను, పెట్రోల్ తీస్తానమనో ఏం చేస్తానమనో చెత్త పని చేస్తలేమని చెప్పేసి సూపర్వైజర్ అనలేకపోయి మమ్మల్ని టార్గెట్ చేసి మనం దొంగ పేరు చేసి మనం బయటికి తీసుకెళ్తాం సార్. ఇలా ఏమన్నా అంటే వాడిని బెదిరించి అని పని తీసేద్దామని చెప్పేసి మాట్లాడి ఇవన్నీ చేస్తాను సార్. ఈ కిరణ్ కుమార్ సార్ వచ్చిన కాడ నుంచి మాకు ఇదే టార్చర్ అవుతుంది సార్. ఇంకా ముందు మాకు ఇంకో సార్ ఉండే సూపర్వైజర్, ఇక్కడ బండ్లకి ఇన్ఛార్జ్ ఉండే. ఆ సార్ మమ్మల్ని ఎట్లా అంటే బండ్లు రిపేర్ అయినా కానీ ఇంటిమేషన్ ఎస్ఐ సార్ గారికి ఇచ్చేది, ఆ బండ్లు ఖరాబ్ అయితే పక్క పెట్టి ఇంకో బండికి పంపించేది. ఇవన్నీ జరిగినాయి సార్. ఇంతకుముందు ఇక్కడ వచ్చిన కాడ నుంచి వెళ్ళి మనం బదానికి గురి చేసి మీరు బండ్లు తీయకండి, బండ్లు ఏమైనా పడి తటే పడేయండి, గంగలో పోండి, ఏమైనా పోండి, ఆ పెట్రోల్ కాడ పోసేది ఇన్ఛార్జ్ అయినే, ఇక్కడ బండ్లకు తీసుకునే ఇన్ఛార్జ్ అయినే, ఇక్కడ ఆఫీసులో ఫుడ్ ఇంజెక్షన్ అని చెప్పి ఫుడ్ ఇన్స్పెక్టర్ అని వచ్చి కిరణ్ కుమార్ సార్ అయినే, ఇవంతా ఒక్కటి చూసుకొని మనం తలనొప్పి చేస్తాం సార్. మాకు అసలు చెప్పలేకపోతాం సార్. ఒక్కొక్కరు మానసికంగా ఇబ్బంది ఉన్నది సార్. ఆయన వచ్చిన కాడ మేము సరిగా డ్యూటీలు చేస్తలేం సార్. టైంకి ఒక నిమిషం లేట్ అయినా కూడా ఎందుకు లేట్ అయిందంటే కాలు కిందికి మీదికి చేస్తాను సార్. ఇవన్నీ మేము తట్టుకోలేకపోతున్నాం సార్.
ఇప్పుడు మీరు డీజిల్ అమ్ముకుంటున్నారు అనేది ఒకటి ఆరోపణ ఉంది కదా, అది వాస్తవమా? అసలు ఏంది అది?
మేము డీజిల్ అమ్ముకోవట్లేము సార్. మాకు ఇంతకుముందు సుమన్ రావు సార్ ఉన్నప్పుడు, అంతకుముందు సార్ ఉన్నప్పుడు, కిషోర్ సార్ ఎస్ఐ ఉన్నప్పుడు మాకు బరాబర్ బండ్లు వచ్చినప్పుడు ట్యాంక్ ఫుల్ ట్యాంక్ చేసేది సార్. ఫుల్ ట్యాంక్ చేస్తే కరెక్ట్ 7 days ఇట్లా తిరిగేది సార్. అందులోకెళ్ళి ఆ కమిషనర్ సార్ వచ్చినాక చెప్పుడు మాటలు నమ్మి ఎస్ఐలు అందులోకెళ్ళి ఒక పాయింట్ దించిండు సార్. అందులోకెళ్ళి పాయింట్ దించిన తర్వాత ఆయన పోయి వచ్చిన తర్వాత ఈ కిరణ్ కుమార్ సార్ వచ్చిన తర్వాత రీడింగ్ పెట్టిండు సార్. జీపీఎస్ పెట్టిండు. 190 తిరుగుతుందా సార్ బండి? 160 తిరుగుతుందా? దానికి మెయింటెనెన్స్ లేదు, దానికి ఆయిల్ చేంజ్ లేదు, దానికి టైర్లు లేవు, దానికి జాకి లేవు. అది ఇవన్నీ మెయింటెనెన్స్ లేకుండా కూడా మనం తలనొప్పిగా టార్గెట్ చేసి మాట్లాడతాం సార్. ఇవన్నీ లేకపోతే మేము ఎక్కడ తిరుగుతాం సార్?
ఇప్పుడు జీపీఎస్లో మీకు ఇచ్చిన డివిజన్లలో మీరు వెళ్ళడం లేదు.
అందులో ఉన్న 4
ఆ జీపీఎస్ కేవలం ఒక రోడ్ల మీద ఒక రౌండ్ వేసుకొని వచ్చి ఎక్కడో ఉంటున్నారు.
రోడ్ల మీద వెళ్ళకపోతే కార్పొరేట్ ప్రాబ్లం చేయాలి సార్. రోడ్ల మీద తిరిగితే కార్పొరేటర్ ప్రాబ్లం చేసి సూపర్వైజర్కో కార్పొరేటర్ కమిషనర్కో కంప్లీట్ చేయాలి. అసలు మేము ఏం చేస్తలేము సార్. కరెక్ట్ ఇళ్ళకి పోతున్నాం. మా బండ్లెంబడి రిక్షా వాళ్ళ కార్మికులు ఉంటారు, వాళ్ళకి అమౌంట్ వస్తాయి, వాళ్ళకి జీతాలు రావు, వాళ్ళు ఇంటింటి కలెక్షన్ చేసుకుంటారు. వాళ్ళు మేము ఇళ్ళలో పోతే వాళ్ళు వచ్చి కమిషనర్ దగ్గర కూర్చుంటారు కదా సార్. మేము పోతేనే కదా వాళ్ళకి కమిషన్ వచ్చేది, వాళ్ళకు ఇంటికి 50 రూపాయలు ఇచ్చేది. మేము పోకపోతే ఎట్లా వస్తుంది సార్? రోడ్ల మీద ఎక్కడ తిరుగుతున్నాం సార్?
అంటే గతంలో ఉన్న అధికారికి ఈ అధికారికి ఉన్న వ్యత్యాసం ఏంది?
బరాబర్
ఈ అధికారితోటి ఇప్పుడున్న అధికారితోటి మీకు వచ్చే ఇబ్బంది ఏంటి?
మాకు ఈ అధికారి మాకు నచ్చట్లేదు సార్. చెప్పాలంటే మాకు
నచ్చట్లేదంటే అంటే మీకు అనుకూలంగా లేడా?
నచ్చట్లేదు అంటే మమ్మల్ని ఒత్తిడి చేస్తాను సార్.
అంటే మీకు అనుకూలంగా లేడా? లేకపోతే మీరు చెప్పినట్టు ఆయన వినాలా? ఆయన చెప్పినట్టు మీరు వినాలా?
నచ్చట్లేదంటే ఏంటి?
ఏ రకంగా?
అనుకూలం ఏం లేదు సార్. మమ్మల్ని అన్ని రకాలుగా ఇబ్బంది పెడతాను సార్ కమిషనర్.
అన్ని రకాలుగా అంటే
ఇప్పుడు పెట్రోల్ కానీ డంప్ యార్డ్ కాడ బండ్లు బాగా దిగబడతాయి సార్, అది చూస్తలేడు. ఓన్లీ బండి వెళ్ళేదే చూస్తాడు ఆయన. ఇప్పుడు మన గల్లీలలో ఇళ్ళలో తిరుగుతాం సార్, అది ఫస్ట్ గేర్లు ఉంటుంది సార్, ఊరికే ఫస్ట్ గేర్లు ఉంటుంది, బండి ఊరికే ఆఫ్ అవుతుంది సార్. దాన్ని ఊరికే కొట్టాలకు మరి మైలేజ్ రాదు సార్. అది బండి ఒక ఈ నుంచి పెద్దపల్లికి వెళ్ళి వస్తే రీడింగ్ వస్తుంది సార్, అట్లా రాదు కదా. ఇప్పుడు డంప్ యార్డ్కి వెళ్తాం, అక్కడికి వస్తాం, ఇప్పుడు ఇళ్ళలో తిరుగుతూ ఉంటాం. ఆ ఇళ్ళలో తిరిగేది రీడింగ్ అవసరం లేదంట సార్. ఓన్లీ బండి ఆయనకు రన్నింగ్ అయ్యేది రీడింగ్ కావాలి.
అట్లా చేస్తారు సార్. ఇక్కడ ఇంతకుముందు ఉన్న అధికారులు మమ్మల్ని ఎంత వరకు ఏ టార్చర్ పెట్టలేదు సార్ డ్రైవర్ల మీద. ఇప్పుడు ఈ కిరణ్ సార్ వచ్చిన కానీ టార్చర్ మొదలైంది సార్ మాకు.
అంటే ఇప్పుడు కిరణ్ సార్ వచ్చిన కాడ నుంచే మున్సిపాలిటీకి లాభం అవుతుంది. డీజిల్ కుంభకోణం అవన్నీ కూడా మొత్తానికి వెళ్ళిపోయినాయి. డీజిల్ ఆదా చేస్తానని ఆయనకు మంచి పేరున్నది కదా, మరి ఏంది అది?
ఆదా చేస్తారంటే మొన్న రమేష్ నగర్లో 4-5 క్యాన్లు దొరికినాయి సార్. అవి ఎక్కడిది సార్? మరి మేము తీసుకుపోయినాయి సార్, మేమే ఇచ్చినాం సార్ 4-5 క్యాన్లు. మేమైతే ఇయ్యలేదు కదా సార్ మాకు. సరే సార్, ఎంత కొట్లాడుకున్నారు, 2 డబ్బాలు 2 లీటర్లు కూడా మిగలేదు సార్ మాకు. అందులో కరెక్ట్గా ఆయిల్ చేంజ్ లేదు, డబ్బా లేదు, ఏది లేదు. కానీ 20 లీటర్లు ఎట్లా పోతుంది సార్? ఒక క్యాన్లు 20 లీటర్లు పడుతుంది, అది ఎట్లా పోతుంది సార్? అక్కడ పెద్ద కుంభకోణం జరుగుతుంది కానీ ఇక్కడ కుంభకోణం జరుగుతుంది సార్ డ్రైవర్ల దగ్గర.
ఇక్కడ వారానికి 24 పోతారా?
వారానికి 24 పోసి ఇప్పుడు ఫస్ట్ 7 అన్నాడు సార్ కమిషనర్ సార్, 7 అన్నాడు. 7 అంటే ఇప్పుడు ఆయన ఏమంటాడు, పెట్రోల్ వస్తే కాడ 8 అంటాడు సార్. 8 సార్, 8 రాదు సార్, 7 అంటారు కదా, 7 నడుపుతాం సార్. అది అయినా అవసరం అవన్నీ మాకు చెప్పవద్దు, మీరు కంపల్సరీ 8 తేవాలి. 8 అంటే సార్ 196 తిరగాలి, 196 తిరగదు సార్ 6 రోజులకు. 6 రోజులకు 196 ఎట్లా తిరుగుతుంది సార్? ఇప్పుడు పెట్రోల్ సరిపోకపోతే ఈయన 2 లీటర్లు పెట్రోల్ పోసుకున్నాడు, 240 రూపాయలు మా జీతాలకి.
అధికారులతో నాకు బాగా సతాయిస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు, నేను చనిపోతా అని చెప్పి ఈరోజు జెండా కార్యక్రమం కాగానే ఆయన మీద పెట్రోల్ పోసుకోవడం జరిగింది. దీన్ని కమిషనర్ గారు, మేయర్ గారు కూడా స్పాట్లో ఉన్నారు. నీకేం బాధ, ఏం సంగతి, ఎందుకు ఇంత ఆవేశంగా నువ్వు ఎందుకు పోసుకున్నావనంటే, నాకు ఒక అధికారితోని బాగా ఇబ్బంది అవుతుంది, నన్ను బాగా సతాయిస్తాడు అని చెప్పి చెప్పడం జరిగింది. గతంలో డ్రైవర్లందరినీ తీసుకొని పోయి కూడా గత వారం క్రితమే ఈ అన్ని విషయాలు మాట్లాడడం జరిగింది. పెట్రోల్, ముఖ్యంగా పెట్రోల్ విషయానికి వచ్చినప్పుడు ఈ మున్సిపాలిటీలో కొన్ని దగ్గరున్న జోన్లు ఉన్నాయి, కొన్ని దూరం ఉన్న జోన్లు ఉన్నాయి, బండ్లు కండిషన్ ఉన్నాయి, కండిషన్ లేని ఉన్నాయి. ఇవన్నీ ఏమీ లెక్క లేకుండా అందరికీ ఒకే పద్ధతిలో పెట్రోల్ అలాట్ చేస్తామని చెప్తే వాళ్ళు బాగా ఇబ్బంది పడుతున్నారు. కొంతమంది సరిపోతుంది, కొంతమంది సరిపోతలేదు. ఇప్పుడు ఇంతకుముందు ఒక డ్రైవర్ చెప్పినట్టు ఇవాళ 2 లీటర్లు పెట్రోల్ కొనుక్కొని పోసుకొని బండి నడిపినా అని చెప్పడం జరుగుతున్నది. దీని మీద సమగ్రమైనటువంటి విచారణ చేసి మా కార్మికులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండాలని చెప్పి కమిషనర్ గారికి, మరి ఏం సార్ ఇది ఏం జరిగింది, ఎందుకు జరిగింది, దీని మీద మాట్లాడాలి కదా అంటే సాయంత్రం మాట్లాడదామని చెప్పిండ్రు. ఇప్పుడు కలెక్టరేట్లో ఉన్నా నేను వచ్చినాక మీకు ఇంటిమేషన్ చేస్తా, మీరు వచ్చి మాట్లాడండి అని చెప్పారు. మరి మా డ్రైవర్లందరికీ న్యాయం కావాలి. మరొకసారి ఇటువంటి జరగకుండా కమిషనర్ గారు తగిన చర్యలు తీసుకుంటారని చెప్పి ఆశిస్తున్నా.
అంటే ఆత్మహత్యకు పాల్పడిన అధికారి పైన తక్షణ చర్య తీసుకోవాలి. లేకపోతే రేపు మున్సిపాలిటీని స్తంభింపజేస్తాం. వర్కర్లకు తగిన పద్ధతిలో వాళ్ళ వాళ్ళ పనులు అప్పచెప్పాలి తప్ప వాళ్ళ మీద కర్ర పెత్తానం, తప్పుడు సమాచారం ఇచ్చి తప్పుడు ఇబ్బందులు పెడితే మాత్రం ఇక్కడ ఉండే రెండు సంఘాలుగా, మూడు సంఘాలుగా, నాలుగు సంఘాలుగా ఎవరైతున్నామో వాళ్ళు ఎవ్వరూ కూడా ఉపేక్షించేది లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.